భారత్ మాతాకి ఈరోజు భారతీయ జనతా పార్టీ బిఎన్ రెడ్డి నగర్ డివిజన్లో ఉన్నటువంటి అన్ని సమస్యలను పురస్కరించుకొని వాటి యొక్క పరిష్కార దిశ లోపల ఈ ఫెయిల్ అయినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎత్తి చూపేటువంటి ప్రయత్నంలో ప్రజల యొక్క గొంతుకై వాళ్ళ దృష్టికి తీసుకోవడానికి అలా పాదయాత్ర చేపట్టింది.
జై.
ఈ కార్యక్రమం 150 డివిజన్లలో కూడా జిహెచ్ఎంసీ లిమిట్ లోపల Bharatiya Janata Party TRS government fail అయినటువంటి అన్నింటినీ కూడా ఎత్తి చూపేటువంటి క్రమంలో ఈరోజు తిరగడం జరుగుతుంది. bnreddy Nagar డివిజన్లో కూడా bnreddy Nagar డివిజన్లో గత 6 సంవత్సరాలుగా ఈ ఎమ్మెల్యే ఉన్నప్పటికీ 2010 లోపల ఈ రిజిస్ట్రేషన్ల సమస్య క్లియర్ చేస్తామని చెప్పిండ్రు. ఆ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ దాటేసిండ్రు. 2016లో వచ్చినప్పుడు మళ్ళీ ఒక్క సమస్య లేకుండా మీకు ఓ అరచేతిలో స్వర్గం చూపెట్టినట్టు అన్ని వాగ్దానాలు చేసి ఒక్కటి కూడా నెరవేర్చినటువంటిది చూస్తున్నాం. పార్కులు కానీ, ట్యాంకులు కానీ, మేజర్ ఎమ్యూనిటీస్ కానీ, లేకపోతే ముంపు ప్రాంతాలకు ఉన్నటువంటి ఈ చెరువుల కింద ట్రంక్ లైన్ వ్యవస్థ కానీ, మెయిన్ ఛానల్స్ కానీ ఏవి కూడా నిర్మాణం చేపట్టలేదు. ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది. కేవలం టూత్ పాలిష్ చేసుకుంటా ఉన్న రోడ్డు మీద రోడ్డు వేసేటువంటి ప్రయత్నం ఇది ఒకటే చేసిండ్రు. కనీసం రోడ్ కటింగ్స్ అడ్డగోలుగా మనం భగీరథ లోపల ఇచ్చినటువంటి నీటి కనెక్షన్కు ఉన్నటువంటి కటింగ్లను కూడా పూడ్చేటువంటి ప్రయత్నం వీళ్ళు చేయలేదు. అడ్డదిడ్డంగా ఉన్నది. కేవలం 6-7 సెంటీమీటర్ల వాన పడితే ఇది వాళ్ళు దల్లాస్ అని, ప్యారిస్ అని, 10 డౌనింగ్ స్ట్రీట్ లండన్ అని, విశ్వనగరం అని బొంకులు బొంకి తండ్రి కొడుకులు వాళ్ళ బంట్లు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇవన్నీ కూడా చెప్పుకుంటా కాలం గడిపారు. ఈ రిజిస్ట్రేషన్ సమస్య అట్లనే ఉన్నది. ఈ ముంపు ప్రాంతాలకు ఉపశమనం ఎటువంటి కలిగించకుండా ఈ విశ్వనగరం అనేది విషాద నగరం కింద మారిపోయింది. మనుషులు కొట్టుకుపోవడే కాక కార్లు, మోటార్ సైకిళ్ళు కొట్టుకుపోయేటువంటిది అన్నీ కూడా కళ్ళారా జనాలు చూసిండ్రు. కాబట్టి ఈ వాళ్ళ యొక్క బాధ్యతలను విస్మరించి కేవలం ఎన్నికయ్యి రాజభోగాన్ని అనుభవిస్తున్నటువంటి ఈ ప్రజాప్రతినిధులను, కార్పొరేటర్లను, ఎమ్మెల్యేలను ఎండగట్టే విధంగా భారతీయ జనతా పార్టీ bnreddy Nagar డివిజన్లోనే కాక అన్ని l.b.nagar అసెంబ్లీలో ఉన్నటువంటి 11 డివిజన్లలో కూడా ఏకకాలం లోపల ఈ సమస్యలను ఎకరువు పెడుతూ పాదయాత్ర చేస్తున్నారు. దీంట్లో భాగంగా సంతకాల సేకరణ జరుగుతుంది. ప్రత్యేకంగా bnreddy Nagar డివిజన్లో రిజిస్ట్రేషన్లు అయిపోయినాయని 2016 లోపల జగదీశ్వర్ రెడ్డి వచ్చి సంతకం అయిపోయింది. కేవలం మీకు ఇష్యూ చేసే లోపల కోడ్ వచ్చింది అనేటువంటి అబద్ధపు మాటలు మాట్లాడిపోయినరు. ఇప్పుడు మళ్ళీ అదే విషయము ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎలక్షన్లకు నోటిఫికేషన్ వస్తుంది అన్నప్పుడు మళ్ళీ ఇదే సుధీర్ రెడ్డి గారు సీఎంతో మాట్లాడినాము, ఇగో అయిపోయింది అగో అయిపోయింది, వర్చువల్ మీటింగ్స్ కేటీఆర్తో మళ్ళీ సేమ్ బొంకుడు నడుస్తున్నది. ప్రజలు విశ్వాసంలోకి తీసుకునేటువంటి పరిస్థితుల్లో లేరు. వాళ్లకు ఈ ఎలక్షన్లల్లా కర్రు కాల్చి వాత పెట్టేటువంటిది తప్పదు, జనాలు డిసైడ్ చేసుకున్నారు. అదేవిధంగా lrs అనేటువంటి చట్టం తీసుకొచ్చి 131 జీవో దాన్ని తెల్లారే వరకు అమెండ్ చేసి 135 ఇటువంటి ఇష్యూ చేసుకుంటా మధ్య తరగతి పేద ప్రజల యొక్క నడ్డి ఈడ్చే విధంగా ఈరోజు ఆ యొక్క జీవోని తీసుకొచ్చేసి అవహేళన చేస్తున్నారు. మూలుగుతున్న నక్క మీద తాటికాయ పడ్డ చందాన ఈరోజు ప్రజలంతా ఇబ్బంది పడుతుంటే ఆయనకు వాళ్లకు నిమ్మకు నీరు ఎత్తినట్టు లేదు. అదేవిధంగా ఇవి జరుగుతుంటే ధరణి అని ఇంకో కొత్తది ప్రవేశపెట్టిర్రు. ఆస్తులను వాళ్ళ యొక్క పర్సనల్ వాళ్ళ ఆదాయాలను వాళ్ళ యొక్క ఆస్తులను లెక్కగట్టే విధంగా ఇంటింటికి ఆస్తులను ఎండగట్టేటువంటి దానికి ఇంకా ప్రత్యేకంగా జీవనే రాలేదు. కానీ ఓ స్టాఫ్ని అవుట్సోర్సింగ్ వాళ్ళని వదిలేసి భయభ్రాంతులను చేస్తున్నారు. సంపాదించినటువంటి కష్టపడి సంపాదించినటువంటి ధనం కూడా మీ దగ్గర ఎంత ఉన్నదో మాకు తెలియాలనేటువంటి విధంగా దాన్ని ఇంకే రూపంలో లాక్కుంటారో తెలియదు. lrs రూపంలో లక్షల కోట్ల ఫిగర్లు దిగుతున్నాయి. ఒక్కసారి ఆలోచన చేయండి. 200 గజాల ప్లాట్కి 20 రోడ్లు ఉన్నటువంటి 20 ఫీట్ల రోడ్డు ఉన్నటువంటి లేఅవుట్లోకి శాంక్షన్ ఇచ్చింది ఈ పెద్ద మనుషులే. మళ్ళీ ఇప్పుడు 20 దానికి lrs కట్టాలంటే 30 ఫీట్ల రోడ్డు ఉండాలి, కాబట్టి మీ దాంట్లో 5 ఫీట్లు కట్ చేస్తామనేటువంటి ఒక నిబంధన పెట్టి ఇట్లా 50 గజాలు కొట్టించుకొని 150 గజాలకు ఎంత కట్టాలంటే 2.5 నుండి 3 లక్షల ఫీజు అవుతుంది. ఈ విధంగా వేస్తే మహానగరం మొత్తం కూడా తీస్తే ఈ దేశ బడ్జెట్ కాదు కదా, ఈ 10 సంవత్సరాలు దేశ బడ్జెట్ సరఫరా అంకెలు దాటుతున్నాయి, క్యాల్కులేటర్కు పట్టనటువంటి సున్నాలు దాటిపోతున్నాయి. మరి సన్నాసులకు ఎవరు ఇచ్చినటువంటి ఈ సూచన తెలియదు. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు, దానికి బాధతోని కడుతున్నారు. కేవలం 1000 రూపాయల చొప్పున lrs కట్టుండి అనంటే భయానికి కడుతున్నారు. అవే వందల కోట్లు దాటినటువంటి వైనం ఇలా పేపర్లు వేస్తున్నారు. అదే కనుక వీళ్ళు ఇచ్చినటువంటి ఫార్ములా ప్రకారం అది లెక్క కడితే అది ఎక్కడ వాళ్ళు సరిపోతలేవా తండ్రి కొడుకులకు, బిడ్డ అల్లుళ్లకు? అదేవిధంగా తెలంగాణ ద్రోహులందరినీ కూడా మంత్రులుగా పక్కన పెట్టుకొని ఉద్యమకారులందరినీ నట్టేట ముంచి విస్మరించి తెలంగాణను అవహేళన చేసినటువంటి వాళ్ళకు ఇప్పుడు రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లోపల సుక్కలు పెడతారు జనాలు. భారతీయ జనతా పార్టీ కార్యకర్త ప్రతి దగ్గర ప్రజల లోపలికి పోతున్నారు, ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇవాళ వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు, ఇంకా అబద్ధాలు వాళ్ళకి సాగవు. ఈ విధంగా ఈ ప్రాంతీయ పార్టీని నామరూపాలు లెక్క చేసేటువంటి పరిస్థితి కేవలం ఓవైసీ బ్రదర్స్, కేవలం ఓవైసీ బ్రదర్స్ సమరంగా మాట్లాడు. ఓవైసీ బ్రదర్స్ అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీ హిందువులను అవహేళన చేసుకుంటా, హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా నవ్వుకుంటా టీఆర్ఎస్ అనేటువంటి మా చెప్పు దానికి మా కింద పనిచేయాల్సిందే, మేము లేవమంటే లేవాలి, కూసాలంటే కూసాలని అన్న సిగ్గు లజ్జ చీము నెత్తురు లేనటువంటి ఈ టీఆర్ఎస్ నాయకులకు ముఖ్యమంత్రి కానీ కొడుకు కానీ తలకాయ ఎక్కడ పెట్టుకుంటారో వాళ్ళకే తెలవాలి. హిందువులు బొందుగాన్లు అని మాట్లాడినటువంటి వానికి సుక్కలు చూపెట్టారు నిజామాబాద్లో, కరీంనగర్లో, ఆదిలాబాద్లో. ఈ విధంగా అనేక జాగాల 4 ఎంపీలు గెలిచించారు. ఇప్పుడు లాస్ట్ ఎమ్మెల్సీ ఇంతకుముందు గెలిచి ఇప్పుడు ఎమ్మెల్సీ మాదే, దుబ్బాకల రఘునందన్ రావు గెలు ఖాయం మాదే. జిహెచ్ఎంసీ లోపల మేయర్ కూడా BJP ఖచ్చితంగా వస్తుందనేటువంటి దిశ లోపల పబ్లిక్ రెస్పాన్స్ అట్లా ఉంది. కాబట్టి దీన్ని అన్నింటినీ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్త తన బాధ్యతగా స్వీకరించి ముందుకు పోతున్నారు. నిన్న క్యాబినెట్లో పాస్